జగిత్యాల ప్రజలకి అందరికీ నమస్కారం. మనకి జగిత్యాల్లో టూ డేస్ ఆరెంజ్ అలర్ట్ ఉంది. ఈ వర్షం సిచ్యువేషన్ కొంచెం ఎక్కువ ఉంది ఇక్కడ. ఆ, నిన్న కూడా చాలా వర్షం పడింది. ఇంకా టూ డేస్ కూడా చాలా పడతాయి. సో కొన్ని కొన్ని ప్లేసెస్లో ఇది వాటర్ రోడ్లో ఎక్కువ వచ్చింది. అందరికీ ఇదే విజ్ఞప్తి, వాళ్ళు ఈ ఎక్కడైనా రోడ్లో వాటర్ వచ్చినా అక్కడ మీరు ఆ రోడ్ యూజ్ చేయకండి, వేరే అల్టర్నేట్ దారి యూజ్ చేయండి. మన పోలీస్ వాళ్ళు ఆల్రెడీ అక్కడ ఉన్నారు. ఆ, ఇంకొకటి, ఇప్పుడు ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే ఆ, అప్పుడు బయట రండి, లేకపోతే ఆ, ఈ వర్షం వల్ల ఏదైనా ఇబ్బంది రావచ్చు. అండ్ ఎనీ ఇమీడియట్ మీకు ఆ, ఇట్లా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఏదైనా ఇట్లా ఉంటే అప్పుడు మీరు డయల్ హండ్రెడ్ చేయొచ్చు. మన ఎస్హెచ్ఓస్, మన సిఐస్, ఎస్డిపిఓస్ అండ్ నా నంబర్కి కూడా కాల్ చేయొచ్చు. ఆ, మనం అలర్ట్ ఉన్నాము. మనం ఆ, ఈ మొత్తం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇట్లా పని చేస్తున్నాము ఇప్పుడు. They are on the field, all revenue department and మన పోలీస్ వాళ్ళు కూడా ఫీల్డ్లో ఉన్నారు. ఆ, మీ అందరికీ మీ ప్రజల సహకారం కూడా మనకి అవసరం ఉంటాయి. సో మీరు అలర్ట్ ఉండండి, అదే మనకి మెయిన్. Thank you.